హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. పాడి కౌశిక్ రెడ్డికి అనూహ్యంగా బెయిల్ మంజూరైంది. కాజీపేట కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేస్తుంది. క్వారీ యజమాని మనోజ్ రెడ్డిని బెదిరించిన కేసులో బెయిల్ ఇచ్చింది. చివరి నిమిషంలో ఎంట్రీ ఇచ్చిన హైకోర్టు న్యాయవాదులు హైకోర్టులో బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉందని రిమాండ్ సరికాదంటూ న్యాయవాదులు వాదించారు. Section 308 clause 5 bail eligibility ఉందన్నారు. వాదనలు విన్న రైల్వే కోర్టు మెజిస్ట్రేట్ బెయిల్ మంజూరు చేస్తుంది.
భయపడలేదు. ఎన్ని అక్రమ కేసులు పెట్టినా భయపడేదే లేదు. ఇది పూర్తిగా అక్రమ కేసులు మాత్రమే ఇవన్నీ. ఇవాళ కమిషన్ సర్కార్, Congress పార్టీ సర్కార్, కమిషన్ సర్కార్, ఇది ఎక్స్టార్షన్. సీతంగా ఇల్లీగల్ మైనింగ్ చేయడం ఎక్స్టార్షన్.
ఈరోజు రిమాండ్ రిపోర్ట్లో మరి వాళ్ళు ఆ కేసును ఇంకా అంటే 10 సంవత్సరాలు శిక్ష వేసేటువంటి సెక్షన్ను పొందుపరిచి రిమాండ్ చేసి తప్పనిసరిగా జైలుకు వెళ్తాడని చెప్పి మరి చెప్పడము, ఆ ఆలోచన విధానం ఉండడం, మరి జడ్జి గారి దగ్గర మా న్యాయవాదుల టీం BRS లీగల్ సెల్తో పాటు వరంగల్లో ఉన్నటువంటి సీనియర్ న్యాయవాదులు అందరూ కూడా మరి వాదించి Congress పార్టీ
టీమ్ కి నా చేతులు జోడించి శిరస్సు వంచి మరీ వారికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా మొత్తం మన BRS పార్టీ కుటుంబ సభ్యులు మరియు ఆ BRS పార్టీ కుటుంబ సభ్యులతో పాటు ముఖ్యంగా మా కరీంనగర్ మాజీ పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారు, దయాకర్ రావు గారు, మాజీ మంత్రి గారు, వినయ్ గారు మరియు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్న శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు కరీంనగర్ జిల్లాకు సంబంధించిన శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు అందరికీ కూడా నా చేతులు జోడించి శిరస్సు వంచి మరీ నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా మీరు ఎన్ని అక్రమ కేసులు మా మీద పెట్టి నన్ను జైలు పంపాలనుకున్నావు అని ఎన్నిసార్లు అనుకున్నా ఖచ్చితంగా మేము నిన్ను నువ్వు కేసులు పెట్టినంత మాత్రాన భయపడేది ఉండదు. ఇంకా రెట్టింపు, ఇంకా కౌశిక్ రెడ్డి నువ్వు ఎన్ని కేసులు పెడితే కౌశిక్ రెడ్డి మీద అంత AK-47 అయితే గుర్తుపెట్టుకో మిస్టర్ రేవంత్ రెడ్డి, నీ కేసులకి భయపడేటోడు ఎవరు లేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఎక్స్టార్షన్ అని పెట్టిండు. ఎక్స్టార్షన్ అంటే ఏంటిది?
ఇలా రేవంత్ రెడ్డి గారు కాంట్రాక్టర్ల దగ్గర 20% కమిషన్ తీసుకుంటుంది, ఎక్స్టార్షన్. ఇలా వరంగల్ జిల్లాలో సీతక్క గారు ములుగులో ఉష్క దందా చేసి కాంట్రాక్టర్లను బెదిరించి పైసలు వసూలు చేస్తుంది, ఎక్స్టార్షన్. ఇవాళ కడియం శ్రీహరి గారు పేదల భూములు బెదిరించి గుంజుకుంటున్నాడు. అదేవిధంగా ఇల్లీగల్గా కారు నడుపుతుంది, ఎక్స్టార్షన్. ఇక ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు, వర్ధన్నపేట శాసనసభ్యుడు ఇవాళ పోలీసు వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేసి పోస్టింగ్ ఇచ్చింది, ఎక్స్టార్షన్. బిడ్డ మీ బట్టలు ఇప్పుతారు రేపు మొత్తం మాట్లాడతాం మీ సంగతి. ఇలా ఏమి ఇలా శాంపుల్ చూపించినా రేపు ఎవిడెన్స్తో సహా ఏ విధంగా మీరు వసూలు చేస్తుర్రో, ఏ విధంగా మీరు అన్యాయంగా తెలంగాణ గవర్నమెంట్కి నష్టం చేస్తున్నారో ఖచ్చితంగా రేపు హైదరాబాద్ నడిబొడ్డున మా పెద్దలతోని డిస్కస్ చేసి ఖచ్చితంగా దాన్ని బయట పెట్టబోతా ఉన్నాను. రేపు ఎవరు ఊహించుకోని విధంగా రేపు ప్రెస్ మీట్ ఉంటుంది. అన్ని నిజాలు మొత్తం కూడా బయట పెడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి మరియు మా BRS పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి నా చేతులు జోడించి శిరస్సు వంచి మరీ మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు మీకు పొద్దున్నే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మా BRS పార్టీ ట్వీట్ చేసింది, న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా న్యాయస్థానం మీద నమ్మకం ఉంది అన్నది న్యాయం గెలుస్తుంది అన్నారు. ఖచ్చితంగా ఆ న్యాయస్థానంకి కూడా ఆ ఉన్న వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే న్యాయం వైపు మీ అందరు కూడా నిలబడ్డందుకు అని చెప్పి కూడా.
పైనుంచి ముఖ్యమంత్రి గారు పేషి నుంచి ఒత్తిడి వల్ల వాళ్ళు తట్టుకోలేక పనులు చేసినట్టు అవుపడుతున్నది. వాళ్ళు ఇలా వాళ్ళ చేత పెట్టించిన కేసులు మా లీగల్ సెల్ వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళ లీగల్ సెల్ వాళ్ళు, వరంగల్ లీగల్ సెల్ వాళ్ళు ప్రశ్ని ప్రతి దానికి వాదించారు, చాలా గొప్పగా వాదించారు. ఆ వాదన లోపల నేను పూర్తిగా విన్నా. అత కేసు పెట్టిన ఆయన జీవిత చరిత్ర ఏంది, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది, ఆయన ఎందుకు పెట్టాడు, ఆయన పెట్టకుండా వాళ్ళ భార్యతోటి ఎందుకు పెట్టించాడు, ఇది ఎందుకు ఎప్పుడో 2 ఏళ్ల కింద అయిందని సృష్టించి.